ముప్పాళ్ళ పోలీస్ స్టేషన్లో తండ్రిపై ఫిర్యాదు చేసిన కుమార్తెలు ఎస్ఐ హజరత్తయ్య. ఇక పూర్తి సమాచారం మేరకు తండ్రి వేధింపులపై కుమార్తెల ఫిర్యాదుతో ముప్పాల పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ సందర్భంగా ముప్పాల మండల ఎస్ఐ హజరత్తయ్య ఆదివారం సాయంత్రం 4 గంటల సమయంలో మాట్లాడుతూ, పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం ముప్పాళ్ళ గ్రామంలో ముస్లిం కాలనీకి చెందిన భార్యాభర్తలు సుబాని, రిహానా కుటుంబ సమస్యలతో వేరువేరుగా ఉంటున్నారని, ఈ సందర్భంగా రిహానా తన ఇద్దరు ఆడపిల్లలతో కలిసి ముప్పాలలో నివాసం ఉంటున్నారు. అలానే సుబాని రిహానా అలానే పిల్లలతో ఘర్షణ దిగడంతో పెద్ద కుమార్తె ఆసియా ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ హజరత్తయ్య మీడియాపూర్వకంగా తెలియజేయడం జరిగింది.